ఈరోజు ఒక శివయ్య కథ విందాం. ఒక గొప్ప భక్తుని కథ. గొప్ప భక్తుని కథ అంటే ఎప్పుడో పూర్వకాలంలో జరిగిన కథ కాదు, ప్రస్తుతం ఉన్న ఈ కలియుగంలో జరిగిన కథ. ఒక డిగ్రీ చదువుతూ ఉంటాడు ఒక శివభక్తుడు. ఒకానొకనాడు కార్తీక దీపం నాడు దేవాలయంకి వెళ్ళాడు. అతని దగ్గర ఉన్న డబ్బులతో స్వామివారికి అభిషేకానికి పాలు, పువ్వులు ఇవి తీసుకోవడానికే మొత్తం డబ్బులు అయిపోయాయి. కానీ అక్కడికొచ్చిన జనమంతా 365 ఒత్తులతో స్వామివారికి దీపాలు పెడుతుంటే ఈ భక్తుడికి కూడా చూసి పెట్టాలి అనిపించింది. కానీ ఏం చేద్దాం, చేతిలో డబ్బులు లేవు. కానీ స్వామివారికి పెట్టాలని గట్టిగా మనసులో మాత్రం అనుకున్నాడు. సరే స్వామి, నీకు పెట్టాలని ఉంది, దీపం నీ ముందర పెట్టాలని ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఏదైనా సరే నీకే వదిలేస్తున్నా అని చెప్పి దేవాలయంలోకి వెళ్ళసాగాడు. దేవాలయంలోకి వెళ్ళగానే ఒక వరుస క్రమంలో వెళ్తుండగా ఎవరో ఒక గోడ పైన 360 ఒత్తులు, దీపం, నెయ్యి, కర్పూరం, అగ్గిపెట్టె ఇవన్నీ ఉండటం ఇతను గమనించాడు. అవన్నీ అతని కోసమే పెట్టినట్లు ఉన్నాయి. ఎందుకంటే ఆ వరుస క్రమంలో పోయేవాళ్ళు ఎవ్వరూ కానీ దాన్ని ముట్టుకోవట్లేదు. ఇతను అక్కడికి వెళ్ళగానే మనసులో ఏదో తెలియని ఎవరో చెప్పినట్లు, ఎవరో నాన్నా నీకోసమే ఇవన్నీ తీసుకో అన్నట్లు ఆ శివభక్తుడికి అనిపించింది. సరే అని చెప్పి అవన్నీ తీసుకున్నాడు. తీసుకొని శివయ్యకి ఆ దీపాన్ని వెలిగించాడు. మంచి మనసుతో నెయ్యి పోసి ఎంతగానో అలంకరించి పువ్వులు పెట్టి స్వామివారికి దీపం పెట్టాడు. అప్పుడు తనకు ఒకటి అర్థమైంది, స్వామికి నాకు మధ్య ఎవ్వరూ ఎంటర్ అవ్వలేరు, ఎవ్వరూ కానీ రాలేరు అన్నది తనకు అర్థమైపోయింది. అందుకు తన కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు. నేను అడిగితే ఏదైనా ఇచ్చేస్తావా నా తండ్రి, ఇంకా ఈ జీవితం నీదే, నీకోసమే అనుకొని ఎంతో ఆనందంతో ఇంటికి వెళ్ళాడు.
అతని ఆ మంచి మనసుకు స్వామివారు ఎంతగానో పులకించి అతను అడిగింది ఇచ్చాడు. అలాంటప్పుడు మనం స్వామివారు తప్ప ఇంకొక ప్రపంచం లేదన్నట్టు ఆయన్ని గట్టిగా పట్టుకుంటే మన చెయ్యి వదిలేస్తాడా? ఎప్పటికీ వదలడు. ఈ శివభక్తుడికి చాలా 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 ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఆ కథలన్నీ కూడా మీకోసం వచ్చే ఎపిసోడ్లో పూర్తిగా చెప్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శివయ్య మీతోనే ఉన్నాడు, ప్రతి కథలోనూ మీతోనే ఉంటాడు. Thank you.